ఈరోజు ఏఐటియుసి ఆవిర్భవించి 105 వసంతాలు పూర్తి చేసుకుని 106వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ సందర్భంగా కార్మిక లోకానికి ఏఐటియుసి తరఫున విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏఐటియుసి 1920 అక్టోబర్ 31న ఏర్పాటైంది. అంటే ఈ రోజుకి 105 వసంతాలు పూర్తయింది. స్వతంత్ర కాలంలోనే ఏఐటియుసి ఏర్పడిన కారణంగా స్వతంత్ర పోరాటంలో కార్మిక వర్గాన్ని సమీకరించి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసింది ఏఐటియుసి. అలాగే బ్రిటిష్ హయాంలోనే కొన్ని హక్కులు కూడా మనం సాధించుకోవటం, కొన్ని చట్టాలు సాధించుకోవటం జరిగింది. అనంతర కాలంలో ఏఐటియుసి ఈ రాష్ట్రంలో కార్మికులు, అలాగే ఈ దేశంలో కార్మికులు సమైక్య జీవితాల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. అలాగే దేశ సమైక్యత సమగ్రతల కోసం కృషి చేసింది ఏఐటియుసి. దేశంలోనే ప్రప్రథమ కార్మిక సంస్థ, అలాగే దేశంలోనే ప్రధానమైన ఈ మన ట్రేడ్ యూనియన్కి నాయకత్వం వహిస్తూ, అలాగే ఈ రాష్ట్రానికి వచ్చేలోకి ఎన్నో కొన్ని దశాబ్దాలుగా సింగరేణి కాలరీసు, అలాగే ఈ రాష్ట్రంలో ఏర్పడిన ఆర్టీసీ ఏర్పడటానికి కూడా ఏఐటియుసి కారణం. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏఐటియుసి ఆధ్వర్యంలోనే ఈ రాష్ట్రంలో ఏర్పాటైంది. తద్వారా మిగిలిన రాష్ట్రాలు కూడా విస్తరించడం జరిగింది. అలాగే ఈరోజు చూస్తే విశాఖ స్టీల్ ప్లాంట్లో మన గుర్తింపు సంఘం ఉంది, అలాగే డాక్ యార్డ్లో మనం ఉన్నాం, అలాగే రాష్ట్ర సంఘాలు municipal workers union, ASHA workers union, anganwadi, అలాగే మధ్యాహ్న భోజన పథకం, అలాగే ఇప్పుడున్న ఎవరైతే వీళ్ళు టెర్మినేట్ అయ్యారో ఎవరో మన సచివాలయం ఇది వాలంటీర్లు ఆ సంఘాలు, అలాగే అన్ని సంఘాలు అసంఘటిత సంఘటిత రంగాల వాటికి నాయకత్వం వహిస్తూ వాళ్ళ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసింది ఏఐటియుసి. అలాగే ఈరోజు మనం చూస్తే స్వతంత్రం అనంతరం మన ఏఐటియుసి మిగిలిన కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేసి 44 కార్మిక చట్టాలు మనం సాధించుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈ దేశానికి 11 సంవత్సరాల క్రితం అధికారంలో కూర్చున్న మతోన్మాది బీజేపీ నాయకుడు నరేంద్ర మోడీ కారణంగా ఈ రోజు కార్మిక వర్గం మీద నిరంకుశ వైఖరి అవలంబిస్తూ కార్మిక వ్యతిరేక వైఖరి అవలంబిస్తూ అలాగే కార్పొరేట్లకు అనుకూలంగా చట్టాల మార్పుకి శ్రీకారం చుట్టాడు. ఆ కారణంగా ఇప్పటికే 44 కార్మిక చట్టాలని 4 కోట్లుగా మార్చడం జరిగింది. అందులో 29 కార్మిక చట్టాలు రద్దు కూడా చేయడం జరిగింది. మనం ఎన్నో పోరాటాలు చేసాం, మీకు గుర్తుండే ఉంటుంది. మీరు వచ్చిన తర్వాత కూడా ఇంచుమించుగా నరేంద్ర మోడీ హయాంలో ప్రతి సంవత్సరమో 2 సంవత్సరాలకు దేశవ్యాప్త బంద్, దేశవ్యాప్తంగా ఉన్న 12 కార్మిక సంఘాలు, కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలతో కలిసి మనం ఎన్నోసార్లు మనం దేశవ్యాప్త బంద్ కూడా నిర్వహించాం. అయినా సరే ఎక్కడా కూడా ఒక్క అడుగు తగ్గకుండా మన మీద నిరంకుశ వైఖరితో అతను ప్రవర్తించడం జరిగింది. ఇప్పుడే 29 కార్మిక చట్టాలు రద్దు అయిన కారణంగా ఈరోజు మనం పోరాటం తప్పితే మన ముందున్నది ఇంకేం లేదు. ఈ దేశానికి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ అతను మేనిఫెస్టో చూస్తే బీజేపీది 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. మరి ఈ వేళకి 11 సంవత్సరాలు అయింది అధికారంలోకి వచ్చి, 22 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల. శ్వేతపత్రం విడుదల చేయమని ఎక్కడిచ్చాడో, విదేశాల్లో ఉన్న నల్లధనం తీసుకొచ్చి జీరో అకౌంట్లో 15 లక్షలు వేస్తున్నాడు. ఎక్కడేసాడో చూపించమండి. నోట్లు రద్దు చేసి ఇక్కడ ఉన్న టెర్రరిజాన్ని అణచివేస్తున్నాడు. ఎక్కడ అణచివేసాడో చెప్పండి. ఇవన్నీ జరగలేదు సార్ కదా. మనం సముపార్జించిన స్వతంత్రం 47 తర్వాత నరేంద్ర మోడీ అధికారంలో రాకపోవడం వరకు మనం ఈ దేశ సంపదని మొత్తం అంతా తన అన్నాయిలు ఎవరైతే ఉన్నారో గుజరాత్కి సంబంధించిన అదానీ అంబానీకి అతి కారు చౌకగా ఈ ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్ముతున్నాడు. దీని కారణంగా నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా పోరాటం ఒకటే మన ముందున్నది. మనం చూస్తాం, మన నరేంద్ర మోడీ అధికారంలో లేడు. పార్లమెంట్లో 543 సీట్లకి 272 సీట్లు వస్తానే నరేంద్ర మోడీ ప్రధాని. కానీ ఈరోజు 240 సీట్లకే జనం బ్రేక్ వేశారు అక్కడ. అంటే ఇంకా 32 సీట్లు తక్కువైనాయి. ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, వీళ్ళిద్దరూ కలిసి అతన్ని భుజాల మీద ఎత్తుకుని అక్కడ సింహాసనం మీద కూర్చోబెట్టి ఈ విధంగా దేశాన్ని నడిపిస్తున్నారు. ఈ రోజు చూస్తే నరేంద్ర మోడీ గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. ఈ దేశ సంపదనంతా ఆవిరి చేస్తున్నాడు. అంబేద్కర్ రచించిన ఏదైతే రాజ్యాంగం ఉందో దాన్ని తూట్లు పొడుస్తున్నాడు. ఈ విధంగా వ్యవహారం ఇప్పుడు గత మనం అంత ముందు ఈ 11 సంవత్సరాలకు పూర్వం స్వతంత్రము తర్వాత 11 సంవత్సరాల ముందు మనం ఎప్పుడు కూడా కార్మిక వర్గంపై ఎంత నియంత్రిత పోకడలో ఏ గవర్నమెంట్ కూడా వివరించలేదు. అందువల్ల నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా కార్మిక చట్టాలు ఉపసంహరించుకునే వరకు, ఏదైతే కార్మిక కోడ్లు ఉన్నాయో వాటిని ఉపసంహరించుకునే వరకు మనం ఉవ్వెత్తున పోరాటం చేయాలి. అలాగే నరేంద్ర మోడీకి కాళ్ళకి అడుగులకి మడుగులెత్తి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మనకి కొనసాగుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక అడుగు ముందుకేసి ఎప్పుడో 140 సంవత్సరాల క్రితం మనం పోరాటాల ద్వారా, త్యాగాల ద్వారా, రక్త రక్త తర్పణ చేసి మన కామ్రేడ్స్ ఎవరైతే కార్మికులు ఆ రోజు 140 సంవత్సరాల క్రితం 8 గంటల పోరాటానికి వాళ్ళు అక్కడ ఎన్నో గంటల పోరాటం చేసి అసలు బాసారు. వాళ్ళకి గుర్తుగానే మనం ప్రతి సంవత్సరం మే 1వ తారీఖున మేడే జరుపుకుంటున్నాం. అంటే 140 సంవత్సరాల ఆ పోరాటం అమెరికాలో చికాగోలో జరిగిన ఆ పోరాటం తర్వాత అది మొత్తం ప్రపంచం అంతా వ్యాపించి వేలాది మంది లక్షలాది మంది రోడ్ల మీదకు వచ్చి నినదించి 8 గంటల పని మనం సాధించుకున్నాం. ఈరోజు అనుభవిస్తున్నాం. కానీ చంద్రబాబు నాయుడు మనం గత నెలలో, గత 2 నెలల క్రితం అనుకుంటా, అతను క్యాబినెట్లో 12 గంటల పని చేయాలని తీర్మానం చేశాడు. 12 గంటలు. అలాగే మహిళలు రాత్రిపూట పనిచేయాలని తీర్మానం చేశాడు. ఆ తీర్మానం చేసిన క్యాబినెట్ తీర్మానాన్ని మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో దాన్ని చట్టం చేశాడు. అంటే ఏమనుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు? అతనికి అనుభవం ఉంది. బషీరాబాద్లో మా విద్యుత్ ఉద్యమంలో కాల్పులు జరిపి మన కామ్రేడ్ చనిపోతే ప్రభుత్వమే పడిపోయింది ఉమ్మడి రాష్ట్రంలో. ఈవేళ ఏమనుకున్నాడు? తిరోగమన దిశగా తీసుకెళ్తా ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కార్మిక వర్గం క్షమించదు. చంద్రబాబు నాయుడు మెడలు వంచుతుంది. మళ్ళీ అది ఏదైతే చట్టం చేశాడో ఆ చట్టం ఉపసంహరించే వరకు మన పోరాటాలు సిద్ధం కావాలి. ఇది ఎప్పుడో 140 సంవత్సరాలు ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఉద్యమానికి నీళ్లు కారుతూ 12 గంటల పనికి శ్రీకారం చుట్టాడు. మరి నేను ప్రశ్నిస్తానని చెప్తాడు డిప్యూటీ సీఎం. మరి ఎక్కడ ఆయన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా ప్రశ్నించిన ఇది లేదు. ఆయన కూడా ఉన్నాడు అసెంబ్లీలో, క్యాబినెట్లో కూడా. మరి ఈ తీర్మానాన్ని మనం తీవ్రంగా వ్యతిరేకించాలి. రానున్న కాలంలో మన కార్మిక వ్యతిరేక వైఖరి అవలంబించి విధానాలు ఏ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నా మన పోరాటానికి మనం పోవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రకటన చేస్తున్నారు. ఏం చెప్పారు ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత? ఇప్పటికే 33 యూనిట్లలో 33 విభాగాల్లో కాంట్రాక్ట్ మన ఈ ప్రైవేటీకరణ తీసుకొచ్చారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. ఆల్రెడీ జిందాల్ కంపెనీకి దాన్ని అప్పచెప్పడానికి అవసరం అన్ని ప్రాసెస్ కూడా జరిగిపోతుంది. కానీ మన ప్రకటనలు ఏం చెప్తున్నారు? ఎట్టి పరిస్థితుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదండి. పార్లమెంట్లో చెప్పారు. ఒక ప్రశ్న, అనుబంధ ప్రశ్నకి పార్లమెంట్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నామని పార్లమెంట్ సాక్షిగా ప్రకటన చేశారు. కానీ ఇక్కడ ఉన్న చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు కానీ చేసే ప్రకటనలు ప్రైవేటీకరణ కాదండి. ఇప్పటికే మనం అక్కడ గుర్తింపు సంఘంగా ఉన్నాం. 33 విభాగాల్లో ఆల్రెడీ ప్రైవేటీకరణకి రంగం శ్రీకారం చుట్టారు. అది కూడా విచిత్రం ఏంటంటే ఆ స్టీల్ సెక్రటరీతో చంద్రబాబు నాయుడు మాట్లాడిన తర్వాత ఇదంతా కూడా కొనసాగుతూ వస్తుంది. అందువల్ల దాన్ని నిలబెట్టలేకపోయాడు. ఇక పోలవరం ఏంటో అర్థం అవుతాం. 2014-19 ముందు సోమవారం పోలవరం, ఎన్ని ఎన్ని కోట్లు, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి జనాన్ని పోలవరం తీసుకెళ్తారా? ఇప్పుడున్న మీ ఎమ్మెల్యేలకే కొంతమందికి పోలవరం ఏంటో చెప్పలేరు. అలాంటిది ఈ జనాన్ని బస్సుల్లో తీసుకెళ్ళి వాళ్ళు భోజనాలు పెట్టి పోలవరం చూపిస్తాం. అలాగే ఎవరైతే బ్లాక్ లిస్ట్లో పెట్టారో కాంట్రాక్ట్లో, ఆ కాంట్రాక్ట్కి అది కట్టబెట్టడం జరిగింది. అది అయిపోయింది. రేపు ఓపెన్ అయిపోద్ది, 2019కి క్లియర్ అవుద్దని చెప్పుకుంటూ వచ్చాడు. అవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. అతను రివర్స్ టెండరింగ్ పేరుతో పోయి డయాఫ్రామ్ వాళ్ళు పోయింది, అది పోయిందని చెప్పి ఆయన తాత్సారం చేశాడు. మళ్ళీ తిరిగి వచ్చాడు. పోలవరం ఊసేస్తాడు. మరి పోలవరం సందర్భంగా ఏదైతే గిరిజన గ్రామాలు మునిగిపోతున్నాయో వాళ్ళందరికీ కూడా పునరావాసం కల్పించి R&R package ఇవ్వాలి. అది 33,000 కోట్లు ఇంతవరకు ఇవ్వలేదు. పోలవరం ఎత్తు తగ్గించారు. పోలవరం ఎత్తు తగ్గితే ఈ నీరు ఉత్తరాంధ్రకి అలాగే రాయలసీమకి వెళ్ళే పరిస్థితి తగ్గిపోతే లక్షలాది ఎకరాలకి ఇది ఆవిపట్లాంటిది. అలాగే 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసే ప్లాంట్ అది. దాన్ని ఎత్తు తగ్గితే కెమ్మరగండా కూర్చున్నాడు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోలేకపోతున్నారు. అలాగే ఉత్తరాంధ్ర రాయలసీమకి మన విభజన చట్టంలో ఉంది. ప్రతి అక్కడున్న శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం వాళ్ళందరికీ కూడా ఈ 7 జిల్లాకి కూడా సంవత్సరానికి 50 కోట్ల చొప్పున ప్యాకేజీ ఇవ్వాలి. ఈ వాటికి 11 సంవత్సరాలు ఆ విభజన జరిగి అయితే 550 కోట్లు ఒక్కో జిల్లాకి రావాల్సిన పరిస్థితి. దాని మీద మాట్లాడు. ఇది ఎటు పోతుంది ఒకసారి ఆలోచించండి కామ్రేడ్స్. వాళ్ళు జీతాలు అధికారంలో రాగానే వాళ్ళు ఎమ్మెల్యే జీతాలు ఇబ్బడి మబ్బడిగా పెంచుకుంటున్నారు. ఇది మన సొమ్ము, మనతో వాళ్ళు జీవిస్తూ జీతాలు తీసుకుంటూ మనకేదో పెద్ద సేవ చేస్తున్నారని చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా ఒకే తాను మొక్కలో కార్పొరేట్లకు అనుకూలంగా ఈరోజు చంద్రబాబు నాయుడు 12 గంటలు తీసుకొచ్చిన పని విధానానికి వ్యతిరేకంగా ఊతుని మేము ఉద్యమిస్తాం, మిలిటెంట్ పోరాటం చేస్తాం. చంద్రబాబు నాయుడు మెడలు వంచి మళ్ళీ అది ఉపసంహరించిన వరకు మన పోరాటం కొనసాగించాలని. అలాగే మనం చూస్తే కర్నూలులో మోడీని తీసుకొచ్చాడు. కర్నూలులో ప్రధానమంత్రిని తీసుకొచ్చి GST అట 3,600 కోట్లు ఈ రాష్ట్రానికి వచ్చిందట, అంతని పండగ చేస్తున్నాడు. మరి ఆ ఒరిస్సాకి 5,000 కోట్లు వచ్చింది. అలాగే ఇక్కడ మన తెలంగాణకి 5,001 కోటి వచ్చింది. మళ్ళీ అలాగే చూస్తే కర్ణాటకకి 13,995 కోట్లు వచ్చింది. మరి తమిళనాడుకి వచ్చేసి 12,400 కోట్లు చిల్లర వచ్చింది. మరి మహారాష్ట్ర వచ్చి 27,400 కోట్లు వచ్చింది. వాళ్ళు ఎవరో సంబరాలు చేయలేదే. ఈయన 3,600 కోట్లు ఈ రాష్ట్రానికి GST వచ్చిందట. అంటే నరేంద్ర మోడీ గారిని పిలిచి కర్నూలులో సభ పెట్టి మన సొమ్ము, మనం పన్నులు కట్టిన సొమ్ముతో 500 కోట్లతో ఫంక్షన్ చేశాడు. అవసరమా?
అందువల్ల విభజన హామీలో చట్టాలని అడగడం, ప్రత్యేక హోదా అడగడం, ఎటొచ్చి రాజధాని చుట్టూ ప్రయాణం సాగుతుంది. ఇప్పటికే 33,000 సమీకరించిన, 33,000 ఎకరాల భూములు సమీకరించిన మరి మన చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇంకో 50,000 ఎకరాలు కావాలంటున్నాడు. మరి ఎక్కడ పోతుందో అర్థమవుతుంది. అధికారం వచ్చే వరకు ఒక రకం, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మైండ్ సెట్ మారిపోతుంది. అది జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎవరైనా సరే అది మన గమనంలో కూర్చోవాల, మనం గమనంలో తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు కరెంట్ ఛార్జీలు పెంచాడు. మీకు వచ్చే ఉంటాయి బిల్లు అన్నీ. కరెంట్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచాడో దగ్గర దగ్గర 20,000 కోట్లు కరెంట్ ఛార్జీలు పెంచి ఈరోజు మళ్ళీ కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాడు. మరి పవన్ కళ్యాణ్ గారు ఉద్యోగస్తులుగా హామీ ఇచ్చాడు, ఏది ఓల్డ్ పెన్షన్స్ అమలు జరుపుతానని. మరి చేయలే, ఇంతవరకు ఆయన ఎక్కడున్నాడో తెలియదు, దాని మీద మాట్లాడ్డాం. మరి చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో చెప్పాలి కదా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి పెట్టాడో అమ్మ ఒడిని మేము తల్లికి వందనం పెడతాం, మేము ఓ సంవత్సరం పోయేకిస్తాం చెప్పాలి కదా. అలాగే ఫ్రీ బస్ ఉంది, సంవత్సరం పోయేకిస్తాం చెప్పాలి కదా. ఆడవాళ్ళు 18 సంవత్సరాలు నిన్న ఆడవాళ్ళకి 1500 ఇస్తున్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి 3000 ఇస్తున్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. మరి సమాధానం చెప్పండి, ఆయన పెట్టిన మేనిఫెస్టో కదా. మీరు ఆలోచించాలి కామ్రేడ్స్. ఈరోజు 106వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేకమైన ఏఐటీయూసీ ఎంతో భవిష్యత్, ఎంతో దీనికి సుదీర్ఘ చరిత్ర ఉన్న ఏఐటీయూసీలో మనందరం సభ్యులు. మన హక్కులు కాలరాస్తుంటే మనం ఎవరి దగ్గర అడుగులకి మడుగులు ఉండవలసిన పరిస్థితి మనకి లేదు. ఎవరి ద్వారా మన బానిసత్వం వహించవలసిన పరిస్థితి మనకు కాదు. అది ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఎవరైనా మన ఓటు అందరం ఎక్కించాం. మన సమస్యల పరిష్కారం కాకపోతే నిలయాలి, రోడ్డు మీద నిలబెట్టి మన సమస్య పరిష్కారం అయ్యే వరకు మన పోరాటాలకి సిద్ధం కావాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకి మన నిరసనగా మనం ఈ రాష్ట్రంలో మన ప్రధానంగా ఏఐటీయూసీ రాష్ట్ర మహాసభ జరుగుతుంది. ఆ రాష్ట్ర మహాసభలో భవిష్యత్తు పోరాట కార్యాచరణ మనం రూపొందించుకుంటాం. దానికి అనుగుణంగా మరిన్ని పోరాటాలకి మనం సిద్ధం కావాలి. అలాగే ఈ రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాన్ని తిప్పికొట్టాలి. కేంద్రంలో నరేంద్ర మోడీ అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధాన చట్టాలని రద్దు అయ్యే వరకు మన పోరాటం కొనసాగించాలని మరొకసారి మీ అందరికీ ఈ ఏఐటీయూసీ 106వ ఆవిర్భావ సందర్భంగా మీ అందరికీ విచ్చేస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వర్ధిల్లాలి ఏఐటీయూసీ! ఏఐటీయూసీ!
జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరుగుతున్న 106వ ఆవిర్భావ దినోత్సవాన్ని. జయప్రదం చేయండి ఏఐటీయూసీ 106వ ఆవిర్భావ దినోత్సవాన్ని. జిందాబాద్ ఏఐటీయూసీ.